Hi, welcome to Kalyan diaries. ఈరోజు డేట్ వచ్చి 4 సెప్టెంబర్, టైం వచ్చి 9 అయితే అవుతుంది, 9 PM. అయితే ఈరోజు విషయం వచ్చేసరికి ఈరోజు ఏం జరిగిందంటే, మార్నింగ్ వర్షమే భారీగా అయితే వచ్చింది. వర్షం చాలా గట్టిగా వచ్చింది. ఇంకా నేను ఆర్టీసీ మార్నింగ్ డే స్కాలర్ మార్నింగ్ ఈరోజు అయితే కాలేజ్ మానేయాల్సి వచ్చింది. కాలేజ్కి అయితే వెళ్ళలేదు. అయితే తర్వాత ఏమైందంటే, తర్వాత మా ఫాదర్కి అయితే హెల్త్ బాగాలేదు. హెల్త్ చాలా అంటే చాలా ఒక 1 వీక్ నుంచి చాలా ఎక్కువ జ్వరం అని, కోల్డ్ అని ఇలా ఎక్కువగా ఉంటుంది. అయితే నన్ను హాస్పిటల్కి వెళ్ళారు. ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటే ఇంకా ఎక్కువ వచ్చేసింది. అంటే ట్యాబ్లెట్స్ పనిచేయడం పోగా ఇంకా జ్వరం ఎక్కువైపోయి ఇంకా బాగా ఎక్కువ బాగా ఇబ్బంది పెట్టేసింది అని చెప్పాలి. సో ఇంకా ఆ విషయంలో వర్షం తగ్గిన తర్వాత, వర్షం కంప్లీట్ అయిన తర్వాత మా దగ్గరలో ఉన్న ఒక హాస్పిటల్కి వెళ్తాం. అంటే ఇది కొంచెం బాగా క్యూర్ అయిద్ది. కాకపోతే మేము ఇంకా సిటీకి వెళ్ళి చూపించుకుందాం అని చెప్పి బెస్ట్ ట్రీట్మెంట్ కోసం వెళ్తే అక్కడ టెస్ట్లు అవి చేయకపోగా ఈ ఒక నార్మల్ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. అవి అయితే పనిచేయాల. ఈ హాస్పిటల్కి అయితే వెళ్ళాం. హాస్పిటల్కి వెళ్తే ఫుల్ వర్షం. అబ్బా, నాకు రియల్గా అనిపించింది, ఇది ఎలా చెప్పాలి ఏంటో అర్థం కావట్లేదు. కానీ ఒక వర్షంలో ఇంటికి, అదే మన ఇంట్లో అంటే మెయిన్గా ఎవరైతే ఉంటారో మెయిన్ పిల్లర్ అంటారు కదా, వాళ్ళకి ఏదైనా హెల్త్ రిలేటెడ్ వచ్చినప్పుడు మనం అదే మన వాళ్ళ ప్లేస్ నుండి చేయాలంటే మనం వల్ల చేయలేము అబ్బా. అలా చేయాలంటే మనం వాళ్ళకలా అవ్వాలి. అంటే వాళ్ళు ఏది వచ్చిన తర్వాత మనకి ఆ బాధ్యతలు అన్నీ వంట పడతాయి అంటారు కదా, సేమ్ అంతే. ఇప్పుడు కూడా నేను ఆ వర్షంలో కూడా మా ఫాదర్ నేను అలా తడుచుకుంటా ఆల్మోస్ట్ తడిసిపోయాము. అంత ఫీవర్ అంత జ్వరంగా ఉన్నా కూడా వర్షంలో అంబ్రెల్లా పెట్టుకున్నా కూడా అంత అలా అయితే ఏం కాయలేదు. అది మొత్తం బైక్ మీద మొత్తం ఏమి తెచ్చుకోలే. ఒకటి నేను జస్ట్ ఒక క్యాప్ పెట్టుకున్నాను. ఆయన ఫుల్ వర్షంలో నానిపోయాను జస్ట్ అలా మొత్తం. ఇంకా నా జేబులో ఫోన్ ఒకటే, మనీ ఎవరికి ఇవ్వాలి ఒక 20,000 అప్పుడు వాళ్ళ దగ్గర ఎప్పుడో తీసుకున్నాం అది ఇంట్రెస్ట్కి. వాళ్ళకి అది కంప్లీట్ చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. సో ఇచ్చేద్దామని చెప్పి అది ఇది జేబులో పెట్టుకుని అయితే వెళ్ళాను. ఆల్మోస్ట్ నా జేబీ మొత్తం తడిసిపోయింది. మనీ ఫోన్ మొత్తం రెండు ఫుల్గా తడిసిపోయినాయి. నేను సరే చిన్న వర్షమే కదా అని చెప్పి ధీమాతో అయితే వదిలేసా. తర్వాత హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో సమ్ ట్యాబ్లెట్స్ అవి ఇచ్చారు. సో హాస్పిటల్ ప్రొసీజర్ తెలుసు కదా, ఇంజక్షన్ అవి చేశారు. అక్కడ పని కొట్టుకున్నాం. తర్వాత దారిలో వెజిటేబుల్స్ కొనాలి. ఇది వెజిటేబుల్స్ కొనాలంటే నాకు గుర్తొచ్చింది, అంటే ఇంట్లో నన్ను తెమ్మంటే నేను తెచ్చిన దాంట్లో నాకు వచ్చిన ఆ రివ్యూ ఏంటంటే, వీడు ఏం తెచ్చినా పుచ్చుకాయలు అంటే అన్ని పుచ్చులే తెస్తాడు, మంచి తేడు అని చెప్పి ఇంట్లో వాళ్ళు అంటారు కదా. మనం ఏం చేసినా కూడా వాళ్ళకి ఇంకా తెలియట్లేదు, అంటే ఇలా చేస్తున్నాడు, తెమ్మంటే ఎంత అందమైన తెచ్చాడో. ఇలా మీరు కూడా మీ ఇంట్లో వినే ఉంటారు. సో నేనైతే రెగ్యులర్గా వింటాను. సో వెజిటేబుల్స్ అన్నీ మా ఫాదరే చూసుకున్నారు. అవి తెచ్చిన తర్వాత మళ్ళీ బ్రెడ్ జామ్ ఇదంతా, అంటే ఫీవర్ వాళ్ళకి వాళ్ళ డైట్ వేరే ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాం. మళ్ళీ వర్షంలో మళ్ళీ ఫుల్గా నానాం. ఫుల్గా నాని ఇంటికి వచ్చేటప్పటికి మా వాటర్ అయితే రాలే. ఈరోజు చాలా ఇబ్బంది పడ్డా. మళ్ళీ వెళ్ళి బోర్వెల్ ఉంటుంది, దీని నుంచి వెళ్ళి వాటర్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 200 మీటర్స్ ఉంటుంది. ఇక్కడ ఈ బోర్ని కొట్టాలి, హ్యాండ్ పంప్ అంటారు కదా, ఇలా కొడితే ఇందులో వాటర్ వస్తాయి. ఇది ఒక బకెట్ అనుకోండి, ఇందులో ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క పడితే దీన్ని ఎలా పోసి ఇక్కడ ఒక డ్రమ్ ఉంటుంది, ఈ డ్రమ్లో వాటర్ పోయాలి. అలాగే ఈ డ్రమ్ పోసి మళ్ళీ ఇంకొక డ్రమ్ ఉంటే ఈ డ్రమ్లో పోసి అట్ ఫైనల్ హాట్ వాటర్ పెట్టుకొని స్నానం చేసి లోపలికి వచ్చా. ఏం కంటెంట్ పెడదు అంటే ఏది పెట్టినా కూడా వెళ్ళట్లా. యూట్యూబ్లో ఏదో కన్సిస్టెంట్గా పెట్టాలి అన్న దాంతోనే అయితే స్టార్ట్ చేశాను. కన్సిస్టెంట్గా పెట్టి తీరుతాను. అండ్ నేను 50,000 సంపాదించాలనుకున్నాను కదా బిగ్ బాస్ అయ్యేలోపు. ఛాలెంజ్ కూడా అయ్యాను, మా ఫాదర్తో కూడా చెప్పాను, వాళ్ళు ఏమో నమ్మట్లా. నేను చేసి చూపించాలి ఎలాగైతేనో అది నేను చేస్తాను, చేసి తీరుతాను, నాకు ఆ నమ్మకం ఉంది. నేను ప్రతిరోజు మీతో చెప్తాను ఈ మాట. సో ఎలా అయితేనో కోడింగ్ కూడా నేర్చుకుంటాను. కోడింగ్ కూడా మధ్యలో కొంచెం చేశాను మధ్యాహ్నం, ఇప్పుడు కూడా చేస్తాను కోడింగ్ది. సో బిగ్ బాస్ రివ్యూస్ ఇవి కూడా బాగా చేస్తాను. అట్ ఫైనల్ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మన కాలేజెస్లో కానీ ఎక్కడ కానీ ఎక్కువ ఏమవుతుందంటే ప్రజెంట్ సొసైటీలో ఎక్కువ మా కాలేజెస్లో కానీ ఏది ప్రతి ఒక్కరూ మార్కులే చూస్తున్నారు తప్ప వాళ్ళు ఏదైనా నేర్చుకుందాం ఇలాంటిది ఏదో ఆలోచించేస్తట్లేదు అబ్బాయి ఎవరని. అంటే ప్రతి ఒక్కరూ వాళ్ళకి మార్క్స్ ఉంటే సరిపోద్ది, మార్క్స్ ఎందుకు అబ్బా, మార్క్స్ సర్టిఫికెట్స్ ఇవి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ మా కాలేజీలో కూడా ఎక్కడైనా ఇంతే కదా, మీరు కూడా గమనించండి. మార్క్స్ సర్టిఫికెట్స్ దేనికి పనిచేయవు అబ్బా. నిజంగా మన దగ్గర స్కిల్ నేర్చుకోవాలంటే దానికి తగ్గ కృషి చేసి నీకు కాన్ఫిడెంట్ వస్తుంది. నువ్వు ఖచ్చితంగా నేర్చుకున్నావు అంటే ఒకటి దాని మీద పిచ్చ కాన్ఫిడెంట్ వస్తుంది. నీకు ఆ కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత నువ్వు ఇంకా ఎలాగైనా చేయొచ్చు. బట్ అది రావాలంటే ప్రాక్టీసే. So practice makes man perfect. అయితే నేను నా బిగ్ బాస్ గోడ్ మీతో చెప్పుకుంటాను. అంటే నేను బిగ్ బాస్ చెప్పాను కదా, బిగ్ బాస్ చేస్తాను చేస్తాను అని చెప్పి ఇప్పటికే దాదాపు ఒక 7-8 వీడియోలు పెట్టుంటాను. గట్టిగా వెళ్తే వ్యూస్ 11 వ్యూస్ హైయెస్ట్ వచ్చింది, ఏం పర్లేదు. ఛానల్ 2 సెప్టెంబర్ పెట్టాను. ఈరోజు డేట్ ఎంత కూడా మీకు తెలుసు కదా, 4 సెప్టెంబర్ సంథింగ్ ఎంతో. సో ఈ 2 డేస్లో ప్రోగ్రెస్ అన్నది కొంచెం తక్కువగానే ఉంటుంది. సో I agree, but నేను చేస్తూ ఉంటాను. డిసెంబర్లో నేను ప్రతి వీడియోలో చెప్తాను, డిసెంబర్లో నా ఎర్నింగ్ స్టార్ట్ అవుద్ది, నేను ఖచ్చితంగా సంపాదించి తీరుతాను. మీకు స్క్రీన్ షాట్లు కూడా పెడతా, ఎంత వచ్చింది వీడికి యూట్యూబ్లో ఎంత ఇన్కమ్ జనరేట్ చేయొచ్చా అని మళ్ళీ నేను ప్రూవ్ చేస్తాను. మా ఫాదర్కి ఒక ఛాలెంజ్ కూడా తీసుకున్నాను. ఆ ఛాలెంజ్ కూడా వివరంగా కింద వీడియోలో అయితే పెట్టాను, ఆ వీడియో అయితే వెళ్ళి చూసేయండి. చాలా బాగా అనిపించింది. బట్ ఈ ఛాలెంజ్ యాక్సెప్షన్ అంటే ఛాలెంజ్ చేసుకోవడం ఈజీ కానీ ఛాలెంజ్ ఫాలో అవడం చాలా కష్టం. అండ్ మోర్ ఓవర్ కోడింగ్ కూడా పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు. కోడింగ్ డిఎస్సి అది కూడా నాకు బాగా అనిపిస్తుంది. ఆర్ఎస్ అవి కూడా బెస్ట్ ప్రాక్టీస్ అవి చేస్తే ఈజీగానే ఉంటుంది. So no worry. So ఇది కాకుండా ఇంకా కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవి కూడా కొంచెం బాగా నేర్చుకోవాలి. అంటే ఇంగ్లీష్ మాట్లాడతా బట్ ఫాస్ట్గా మాట్లాడతాను. ఒక వీడియోలో ఖచ్చితంగా ఒక వీడియో ఇంగ్లీష్ వీడియో చేస్తాను కెమెరా ముందుకు వచ్చి. సో చాలా ఫాస్ట్గా మాట్లాడితేనే ఎవరికి అంటే అంత అందుకోలేకపోతున్నాను ఈ స్పీడ్ అంటారు చాలామంది. సో నేను ఏదో నన్ను లేపుకోవడానికి చెప్పట్లా, వాస్తవం ఇది. సో ఇదైతే ఈరోజు జరిగింది. ఇప్పుడు మళ్ళీ నైట్ బిగ్ బాస్ చూసి 9:30 to 10:30 video record చేసి మళ్ళీ నా ఇది లీట్ కూడా అది కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేసి పడుకుని మళ్ళీ మార్నింగ్ కాలేజ్కి అయితే వెళ్ళాలి. సో ఇది ఈరోజు జరిగింది. అయితే ఈరోజు కాలేజ్కి వెళ్ళకపోవడం వల్ల పెద్దగా ఏం జరిగింది ఏం లేదు. సో ఇంకేమైనా మర్చిపోతే రేపటి వీడియోలో అయితే చెప్తాను. Thank you for watching. Signing off Kalyan Ramudu. So ఇదండి మొత్తానికి డే సెప్టెంబర్ 4 నా బిగ్ బాస్ జర్నీలో 50,000 సంపాదించాలన్న జర్నీలో వచ్చిన progress. Thank you for watching.